Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో రేపటి రోజున ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైతే కాబోతోంది. కేంద్ర ఎన్నికల సంఘం విడుదలైతే చేయనుంది. దానికి సంబంధించి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో క్లియర్గా అయితే కనుక మాట్లాడుకుందాం. తర్వాత మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదలైతే చేయబోతున్నారు. అందులో భాగంగానే మనకు ఐదు కొత్త పథకాలను అయితే వారి మేనిఫెస్టోలో అయితే ఉంచబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వీడియోస్ యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సార్వత్రిక ఎన్నికలు అంటే ఈ యొక్క అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘము మనకు ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ని అయితే విడుదలైతే చేయబోతోంది. సో రేపటి రోజునైతే మనకు విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి మొదట మనకు అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది కదా, అది చూపించి క్లియర్గా అయితే చెప్తాను. దేశంలో సార్వత్రిక ఎన్నికలకు రేపు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ విడుదల చేయనుంది. శనివారం మధ్యాహ్నం మూడు గంటలకు ప్రెస్ మీట్ నిర్వహించి షెడ్యూల్ రిలీజ్ చేయనుంది. లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ని అయితే ప్రకటించింది. సో రేపు అంటే శనివారం మధ్యాహ్నం మూడు గంటలకైతే కనుక ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ని అయితే కనుక విడుదలైతే చేస్తున్నారు. ఇక ఈ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన వెంటనే మనకు ఎన్నికల కోడ్ అనేది అయితే కనుక అమల్లోకి అయితే రావడం జరుగుతుంది. సో రేపటి రోజున తెలుస్తుంది అనమాట మనకు ఏ తేదీన ఎలక్షన్ అనేది అయితే ఉంటుంది, ఏ తేదీ నుంచి మనకు నామినేషన్లు ఉంటాయి. సో దానికి సంబంధించి మనకు పూర్తి డీటెయిల్స్ అయితే రేపటి రోజున అయితే రావడం జరుగుతుంది. అందుకంటే ముందుగా మనకు ఏపీలో చూసుకుంటే వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక ఆల్రెడీ జమ చేయడం జరిగిందనమాట. అందులో ముఖ్యంగా బాగా చూసుకున్నట్లయితే వివిధ సంక్షేమ పథకాల్లో భాగంగా మనకు ysr cheyuta కానివ్వండి, ఈబీసీ నేస్తం కానివ్వండి, అలాగే మనకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ, తర్వాత పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు కానివ్వండి, అదేవిధంగా వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ. సో వివిధ సంక్షేమ పథకాల డబ్బులు అయితే విడుదల చేశారు. ఇందులో చాలా మందికి డబ్బులు అయితే జమ కాలేదు. ముఖ్యంగా మనకు చేయూత పథకం ద్వారా చూసుకుంటే కనుక మార్చి ఏడో తేదీన ఈ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా నిన్నటి రోజున మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే విడుదల చేశారు. ఇందులో మనకు చాలా మందికి ఇంకా డబ్బులు అనేది జమ కాలేదన్నమాట. సో దానికి సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా మనకు అఫీషియల్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు నిన్న ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసేటప్పుడు అయితే చెప్పడం జరిగింది. సో మనకు ఎన్నికల నోటిఫికేషన్ అనేది త్వరలో వస్తుంది కాబట్టి సో బటన్ నొక్కి నిధులు అనేది జమ చేసే కార్యక్రమాలను పూర్తి చేస్తున్నామని అయితే తెలిపారు. ఒక వారం రోజుల్లో అటు ఇటుగా మీకు డబ్బులు అనేది అయితే కనుక జమ అవుతాయని అయితే చెప్పారు. సో ఎవరు భయపడాల్సిన అవసరం లేదని, ప్రతి ఒక్కరికి నగదు జమ అవుతుందని అయితే కనుక సో మనకు చెప్పడం జరిగిందనమాట. సో వాళ్ళందరికీ అయితే కనుక డబ్బులు అయితే జమ అవుతాయి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు చూసుకుంటే మనకు రేపటి రోజునైతే ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల కాబోతుంది కాబట్టి ఇవి ఆల్రెడీ ప్రారంభించిన పథకాలు కాబట్టి మనకు యథావిధిగా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కొత్త పథకాలు అనేది అయితే కనుక మనకు ప్రారంభించే అవకాశం అయితే ఉండదు. సో దానికి సంబంధించి మనకు రేపు అఫీషియల్ అప్డేట్ అయితే కనుక వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక అందులో భాగంగానే సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా మనకేంటంటే మరొక రెండు రోజుల్లో ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టోని కూడా అయితే కనుక విడుదల చేయబోతున్నారు. ఆల్రెడీ మనకు ఈ యొక్క సార్వత్రిక ఎన్నికలు అంటే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి టీడీపీ జనసేన పార్టీ కూడా అంటే ఆ రెండు పార్టీలకు సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదల చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి అనేది కూడా అయితే కనుక ఒక్కోటి ఒక్కోటి అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు. అందులో భాగంగానే ముఖ్యంగా చూసుకుంటే సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు నవరత్నాలు పేరుతో అయితే కనుక దాదాపుగా మనకు ఒక తొమ్మిది పథకాల వరకు కొత్త పథకాలను అయితే తీసుకొని రావడం జరిగింది. ఆ పథకాలని మనకు ఇంప్లిమెంటేషన్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా నిర్వహించిన సిద్ధం సభల్లో కూడా మనకు దాదాపుగా ninety to ninety five percent మేము అన్ని పథకాలను అంటే అన్ని హామీలను నెరవేర్చామని అయితే కనుక చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కూడా మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ దృష్ట్యా మేనిఫెస్టోని అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు ఐదు కొత్త పథకాలను అయితే కనుక ప్రవేశపెట్టబోతున్నారని అయితే కనుక ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అందులో భాగంగా ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి అనేది ఒకసారి మాట్లాడుకున్నట్లయితే కనుక మనకు ముఖ్యంగా రైతులకు సంబంధించి అనమాట. సో ప్రస్తుతం రైతులకు సంబంధించి మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. సో దీన్ని మనకు ఇరవై వేల రూపాయల వరకు పెంపు చేసే ఆలోచనలో ఉన్నట్లయితే కనుక తెలుస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా రైతు రుణమాఫీకి సంబంధించి కూడా మనకు కీలక ప్రకటన అయితే రాబోతుంది. సో రైతు రుణమాఫీ ఎప్పటి నుంచో చేస్తారు అని చెప్పి న్యూస్ అయితే రావడం జరుగుతుంది. సో దానికి సంబంధించి కూడా మనకు అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో అది యాభై వేల లేకపోతే లక్ష లేకపోతే రెండు లక్షల ఎంతవరకు రుణమాఫీ చేసే అవకాశం ఉంటుందనేది అయితే కనుక మనకు ఈ యొక్క మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే తెలియజేసే అవకాశం ఉంది. ఇక తర్వాత చూసుకుంటే కనుక ముఖ్యంగా మనకు మహిళలకు సంబంధించి అనమాట. సో మనకు తెలంగాణలో చూసుకుంటే మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏపీలో కూడా ప్రతి నెల మహిళలకు ఒకవేళ రెండు వేలు కానీ లేదంటే కనుక మూడు వేలు కానీ ఎంతైనా కానీ ప్రతి నెల మహిళల బ్యాంక్ ఖాతాలకు డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ పథకాన్ని కూడా మనకు తీసుకొని వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత మనకు ఉచిత బస్సు ప్రయాణం మహిళల కోసం అనమాట. ఆల్రెడీ తెలంగాణలోను అదేవిధంగా మనకు యొక్క కర్ణాటకలో చూసుకుంటే కనుక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా ఏపీలో కూడా ఈ పథకాన్ని అయితే కనుక మనకు ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఉంచబోతున్నారని అయితే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఆల్రెడీ టీడీపీ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఉచిత బస్సు ప్రయాణం పథకం మహిళల కోసం అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి సో దీని మీద కూడా మనకు అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకి పెన్షన్స్కు సంబంధించి అనమాట. సో పెన్షన్స్ చూసుకుంటే ప్రస్తుతం మనకు మూడు వేలు అయితే ఇస్తున్నారు. ఈ పెన్షన్స్ను పెంపు కూడా అయితే చేసే ఆలోచనలు అయితే ఉన్నట్లున్నారు. సో మనకి ఏంటంటే కనుక పెన్షన్స్ పెంపన్న చేస్తారు, లేదంటే కనుక ఇంట్లో ఇద్దరికి పెన్షన్స్ అనేది అయితే కనుక శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం ఇంట్లో ఒకరికి మాత్రమే అయితే పెన్షన్స్ ఇస్తున్నారు కదా, ఇక నుంచి ఇద్దరికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే కనుక ఈ యొక్క పెన్షన్స్ కూడా మనకు పెంపు చేసే ఆలోచనలో ఉన్నట్లయితే తెలుస్తుంది. అది ఎంతవరకు పెంపు చేస్తారనేది అయితే కనుక చూడాలి. ఒకవేళ నాలుగు వేల రూపాయలకు పెంపు చేసినా సరే, లేదంటే మనకు ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వచ్చింది కదా వైఎస్ఆర్సీపీ పార్టీ. సో అదేవిధంగా ఈ నాలుగు వేలను కూడా అదే రకంగా పెంపు చేసే ఆలోచనలో ఉన్నారా అనేది కూడా రేపటి రోజున మనకు అంటే ఈ యొక్క మేనిఫెస్టో వచ్చిన తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక తర్వాత చూసుకుంటే కనుక ముఖ్యంగా మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అనమాట. సో మనకి ఏంటంటే తెలంగాణలో చూసుకుంటే ఐదు వందల రూపాయలకే మేము గ్యాస్ సిలిండర్లు అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. సో మనకు దీంట్లో ఏపీలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి మనకు అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో మనకు ఈ గ్యాస్ సిలిండర్ల సబ్సిడీలో ఇవ్వడమో లేదంటే కనుక ప్రతి సంవత్సరం రెండు లేదా మూడు సిలిండర్లు ఉచితంగా అందించడమో ఒక కుటుంబానికి, ఇట్లాంటి పథకాన్ని అయితే కనుక తీసుకొని రాబోతున్నారు. సో మనకు ఆల్రెడీ టీడీపీ పార్టీ కూడా వాళ్ళు ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు ఉచితంగా అయితే అందిస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఈ రకంగా ధర తగ్గింపు లేదంటే సబ్సిడీనో లేదంటే కనుక మనకి ఉచితంగా అందించడమో ఏదైనా కానీ దానికి సంబంధించి అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక వీటితో పాటు ఆల్రెడీ మనకు నవరత్నాలు పథకంలో భాగంగా అయితే కనుక అమ్మఒడి పథకం ద్వారా ప్రతి సంవత్సరం పదమూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారనమాట. సో ఇది కూడా ఏంటంటే కనుక మనకు ఈ డబ్బులు పెంచే అవకాశం అయితే ఉంది. సో పదమూడు వేల రూపాయల బదులుగా దాని అమౌంట్ అయితే పెంచే అవకాశం అయితే ఉంది. లేదంటే కనుక కుటుంబంలో ఇద్దరికి అర్హత ఉన్నట్లయితే కనుక ఇద్దరికి కూడా అమ్మఒడి ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అమ్మఒడి పథకానికి సంబంధించి కూడా మనకు కీలక ప్రకటన అయితే చేయనున్నారు. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకు అలాగే కాపు నేస్తం పథకానికి సంబంధించి మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మనకు చేయూత ద్వారా అయితే కనుక పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే మనకు కాపు నేస్తం ద్వారా పదిహేను వేల రూపాయలు, అలాగే చేయూత మనకు ఈ యొక్క ఈబీసీ నేస్తం ద్వారా అయితే కనుక పదిహేను వేల రూపాయలు అయితే కనుక అందించడం జరుగుతుంది కదా. సో ఈ పథకాలకు సంబంధించి ఈ డబ్బుల్ని పెంచే అవకాశం ఉంది. లేదంటే కనుక వీటి ప్లేస్లో కొత్త పథకాలను ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఈ పథకాలకు సంబంధించి మరొక రెండు రోజుల్లో మనకి ఏంటంటే కనుక ఎన్నికల మేనిఫెస్టో అయితే విడుదలైతే చేసే అవకాశం ఉంది. అందులో మనకు ఇవన్నీ అయితే కనుక వచ్చే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి మనకు అఫీషియల్గా అప్డేట్ అయితే రానుంది. ముఖ్యంగా మనకు రైతులకు, మహిళలకు, అదేవిధంగా తల్లులకు బ్యాంక్ అయితే కనుక ఈ యొక్క కొత్త పథకాల ద్వారా ఆకర్షించనున్నారనమాట. సో మనకు అఫీషియల్గా అయితే కనుక మరొక రెండు రోజుల్లో వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.